ఇలా తెలంగాణ ఉద్యమం నిజామాబాద్ గడ్డ తెలంగాణ అడ్డా, నిజామాబాద్ గడ్డ కేసీఆర్ అడ్డా. టిఆర్ఎస్ అంటే ఒక నమ్మకం, కేసీఆర్ అంటే ఒక నమ్మకం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం. ఇలా తెలంగాణ ఉద్యమం నిజామాబాద్ గడ్డ తెలంగాణ అడ్డా, నిజామాబాద్ గడ్డ కేసీఆర్ అడ్డా. టిఆర్ఎస్ అంటే ఒక నమ్మకం, కేసీఆర్ అంటే ఒక నమ్మకం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం, బీజేపీ అంటే ఒక నమ్మకం అని చెప్పి సందర్భం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.